Welcome back to my channel Navanitha Anil. Thumbnail అయితే చూసే ఉంటారు. మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేస్తే ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి థింగ్స్ కొనొచ్చా యూట్యూబ్ కోసం? మైక్ కానివ్వండి, ట్రైప్యాడ్ లేదా కెమెరా లేదా సెల్ ఫోన్ ఏది యూజ్ చేస్తే అది కొనొచ్చా అంటే నా ఎక్స్పీరియన్స్ నేనైతే నేనైతే కొనొద్దనే చెప్తాను. నేను త్రీ మంత్స్ అవుతుంది, నాకు ఎంతో మంది కూడా సబ్స్క్రైబర్స్ ఏం లేరు, తక్కువనే ఉన్నారు. నా వీడియోస్ అయితే చూస్తున్నారు. అన్ నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను చెప్పాలనుకున్నాను. ట్రైపాడ్ అయితే ఒకటి తీసుకోండి. ట్రైపాడ్ ఉందనుకో అవతల వాళ్ళ మీద డిపెండ్ అవ్వాల్సిన అవసరం లేదు. ట్రైపాడ్ తీసుకుంటే అయితే బెటర్, అదైతే నేను చెప్తాను. కెమెరా ఏదైనా తీసుకోవాలనుకుంటే మనం ఛానల్లో సక్సెస్ అయ్యి కొంచెం కొంచెం డబ్బులు వస్తున్నప్పుడు అవి పెట్టి తీసుకోవచ్చు. ఇప్పుడు అంత అవసరం లేదనిపిస్తుంది. నేను మాట్లాడేదైతే డైరెక్ట్గా నా ఫోన్ పెట్టుకొని నేను మాట్లాడుతున్నాను. నా దగ్గర ఎలాంటి మైక్ కానీ ఏది లేదు, జస్ట్ నా దగ్గర ఫోను ఒక ట్రైపాడ్ ఉంది. మీకు ఆ ట్రైపాడ్ కూడా చూపిస్తాను. సో ఒక ఫోను ఒక ట్రైపాడ్ ఉంటే సరిపోతుంది. ఎక్కువగా అయితే ఇన్వెస్ట్మెంట్ పెట్టకండి. ఎక్కువ ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టి మధ్యలో మనకు వ్యూస్ రాక, సబ్స్క్రై సబ్స్క్రైబర్స్ రాక మనం టెన్షన్ అయిపోయి అది గివ్ అప్ ఇచ్చేసి అవన్నీ హెడేక్గా ఉంటుంది. ఫస్ట్ మనము మనం చేసే వీడియోలో కంటెంట్ ఉందా, ఎంటర్టైన్ ఎంటర్టైన్మెంట్ చేస్తే ఎంటర్టైన్మెంట్ ఇస్తున్నామా, బ్లాగ్స్ మనకు ఏమైనా చెప్పాలనుకుంటే దాంట్లో కంటెంట్ ఉందా, అవి చూసుకోండి సరిపోతుంది. అవి ఉంటే మనం ఆటోమేటిక్గా సక్సెస్ అయిపోతాము. అంతేగాని క్లారిటీ అంటే ఫోన్ క్లారిటీ ఉండాలి, మొత్తం క్లారిటీ ఉండకుండా చేస్తే కూడా, ఎందుకంటే యూట్యూబ్లో ఒకటి ఉంది, మనం తీసిన వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేసే వరకు క్లారిటీ అనేది కొంచెం తగ్గిపోతుంది. సో కొంచెమైనా మన ఫోన్ క్లారిటీగా ఉండాలి ఫస్ట్. మొత్తం క్లారిటీ లేకుండా అని ఏం చెప్పట్లేదు నేను. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేయాలనుకున్న వాళ్ళైతే ఓన్లీ మీ ఫ్యామిలీ మెంబర్స్కే చెప్పుకోండి, మీ ఫ్రెండ్స్కి కానీ మీ రిలేషన్స్కి కానీ మీ ఫ్రెండ్స్కి కానీ మీ ఫ్యామిలీ ఫ్యామిలీలో కానీ రిలేషన్లో కానీ ఎవ్వరికి చెప్పకండి. నేను ఎందుకో కూడా చెప్తాను. నార్మల్గా మన యూట్యూబ్ అంటేనే చాలా ఛానల్స్ మీరు ఎవరివైనా చూడండి, ఎవరికి అంత త్వరగా ఈజీగా అయితే మనీ రావు. వన్ మంత్లో అయితే నాకు తెలిసి అయితే వన్ మంత్లో మానిటైజేషన్ అయిపోయి వన్ మంత్లో డబ్బులు వచ్చేసిన అయితే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ఎంతవరకు అయితే రాదు. టైం పీరియడ్ ఉంటుంది, అది అందరికీ తెలిసిన విషయమే. ఆ మనీ వచ్చే వరకు అందరూ అంటుంటారు కదా, మనం చెప్పుకున్నాం అనుకో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి చూడండి అంటే, ఏదో వీడియోలు తీస్తున్నారు వీడియోలు పెడుతున్నారు ఎందుకు అది వేస్ట్గా ఏమన్నా అవుతుంది అది ఇది అవుతాయి ఈ సోషల్ మీడియాలో అవసరం అన్నట్టుగా ఇంకా డిస్కరేజ్ చేసేసి మనకి ఒక ఒక సైడ్ మనకి సబ్స్క్రైబర్స్ రాకపోయినా వ్యూస్ రాకపోయినా మనకి కొంచెం టెన్షన్గా ఉంటుంది కదా, అరే నా ఛానల్ ఎవ్వరు చూడట్లేరా అని. సో అందుకనే నేనైతే ఎవరికి చెప్పకపోవడమే బెటర్ అన్ అని నేనైతే అదే చెప్తాను. నేనైతే ఎవరికి చెప్పలేదు. నా ఛానల్ స్టార్ట్ అయ్యి త్రీ మంత్స్ అవుతుంది. ఓన్లీ నా హస్బెండ్కి తప్ప ఎవరికి తెలియదు. ఇంట్లో మనం పర్మిషన్ తీసుకుంటే సరిపోతుంది కదా, బయట వాళ్ళకి చెప్పుకోవాల్సిన అవసరం లేదు అని అయితే నేను చెప్తాను. ఏదైనా సరే మనం సక్సెస్ వచ్చాక మాట్లాడామనుకో ఎవరైనా మన మాట వింటారు. మనం సక్సెస్ రాకముందు మాట్లాడామనుకో అవి పిచ్చి చేష్టల్లాగానే చూస్తారు. సో అందుకనే నా ఫీలింగ్ అయితే అదే. అందుకనే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే మాత్రం ఎవరికి చెప్పకండి. ఫస్ట్ మీ ఇంట్లో పర్మిషన్ తీసుకున్నారా, మీరు స్టార్ట్ చేశారా, మీ ఇంట్లో ఓకే అన్నారా, వాళ్ళ వాళ్ళ ఒపీనియన్ తీసుకోండి, వాళ్ళ సపోర్ట్ తీసుకోండి, మీరు స్టార్ట్ చేయండి. అంతేగాని ఎవరికి చెప్పుకోకపోవడమే బెటరు. ఇంకా మీకు స్టార్టింగ్లో అయితే నాకు చాలా భయంగా ఉండే, నా వీడియోస్ ఎవరైనా చూస్తారా చూడరా అని అనిపిస్తుండే. అందుకనే నేను స్పెషల్గా అయితే నా వ్యూవర్స్కి, నా సబ్స్క్రైబర్స్కి thanks చెప్పాలనుకుంటున్నాను. నాకు ఎంతోమంది లేరు, నాకు ఉన్న వరకే చాలు, ఉన్న వాళ్ళకైనా నేను thanks చెప్పుకుంటాను, నో ప్రాబ్లం. నాకు ఏ ప్రాబ్లం అనుకుంటాను నేనైతే. ఏ సక్సెస్ అయినా ఊరికే రాదు. మనకి సక్సెస్ రావడానికి ఎంత లేట్ అవుతుందో సక్సెస్ కూడా అంతే పెద్దగా వస్తుంది, మన హ్యాపీనెస్ కూడా అంతే పెద్దగా వస్తుంది. నన్ను సక్సెస్ చేస్తారని, నా వీడియోస్ చూసి సప్ సపోర్ట్ చేస్తారని, సబ్స్క్రైబ్ చేసుకుంటారని, నన్ను లాస్ట్కి సక్సెస్ చేస్తారని కూడా అనుకుంటున్నాను. మీ అందరికీ లాస్ట్గా నా సబ్స్క్రైబర్స్కైనా వ్యూవర్స్కైనా, నన్ను చూసినా చూడకపోయిన వాళ్ళకి కూడా నేను చాలా thank you చెప్పుకుంటున్నాను. ఎందుకంటే మనం నచ్చలేదంటే కూడా ఒక రీజన్ ఉంటుంది. అందరికీ మనం నచ్చాలని ఏముండదు. ప్రతి ఒక్కరికి మనకే మన ఆపోజిట్ పర్సన్ నచ్చరు. అలాంటప్పుడు అవతల వాళ్ళకి మనం నచ్చాలని ఏం ఏం ఉండదు. అదొక రూల్ ఏం కాదు. మనల్ని వెంటనే చూడగానే నచ్చి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని మన ఛానల్ సక్సెస్ చేయడానికి వాళ్ళకి నచ్చినప్పుడు వాళ్ళు చేసుకుంటారు సబ్స్క్రైబ్, వాళ్ళకి నచ్చినప్పుడు మనం సపోర్ట్ చేస్తారు. వాళ్ళు చేస్తారని మనం ఆగిపోకూడదు. మనం కంటెంట్ వీడియోస్ పెట్టుకుంటూ మన దాంట్లో మన టాలెంట్ ఎంత ఉందో మనం ప్రూవ్ చేసుకుంటేనే వాళ్ళు మనం సక్సెస్ చేస్తారు. నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. Bye bye.